దక్షిణ కైలాసంగా పేరుగాంచిన పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి భారత రక్షణ మంత్రి సాంకేతిక సలహాదారుడు సతీష్ రెడ్డి విచ్చేశారు. చైర్మన్ కుటుంబ సభ్యులతో విచ్చేశారు. వారికి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి టి బాపిరెడ్డి స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం కల్పించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం డెప్యూటీ ఓ ఎన్ఆర్ కృష్ణారెడ్డి, దేవస్థానం AEO Vidyasagar Reddy, temple inspector Hari Yadav మరియు ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. నెక్స్ట్ వన్ శ్రీకాళహస్తి శనివారం సందర్భంగా శనీశ్వర స్వామి అభిషేకం. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవను వేదోక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశస్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలను నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి మహాపూర్ణాహుతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామిని సాంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణలు నిర్వహించి మ్రొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy O NR Krishna Reddy, AEO Vidyasagar Reddy, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శకుంతల బిల్వ కనవులు రాహు కేతు సర్పదోష నివారణ పూజలు చేస్తూ శకుంతల మాయక అమావాస్య నిమిత్త భోజన భజన.